ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లకు రావాల్సిన బకాయిలు తక్షణమే విడుదల చేయాలని, లేదంటే రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని జేఏసీ నాయకులు హెచ్చరించారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లు దాచుకున్న డబ్బు ఇవ్వడంలో ప్రభుత్వం తాత్సారం చేస్తోందని, వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమం చేపట్టారు. ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఏలూరు జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లు ప్రదర్శనగా బయలుదేరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కలెక్టరేట్కు చేరుకుని ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా JAC chairman Chodagiri Srinivas, convener Nersu Ramarao, మహిళా విభాగం జిల్లా కన్వీనర్ కాగిత నాగమణి, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి రవికుమార్, జేఏసీ ఏలూరు తాలూకా చైర్మన్ గొన్నూరి శ్రీధర్రాజు మాట్లాడుతూ ఉద్యోగులను ప్రభుత్వం అన్ని విధాలుగా మోసం చేసిందని అన్నారు. సరెండర్ లీవ్ సొమ్ము, దాచుకున్న GPF, APGLE loans, final payments, medical bill క్లెయిమ్లు, DA 11వ PR arrears ఇవ్వడం లేదని తెలిపారు. దశలవారీ ఉద్యమం కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని, ప్రభుత్వం దిగిరాకపోతే ఫిబ్రవరి 27వ తేదీన చలో విజయవాడ కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
సరెండర్ లీవులు వెంటనే, సరెండర్ లీవులు వెంటనే. సిపిఎస్ మరియు జీపీఎస్ ను జీపీఎఫ్, జెడ్పీ జీపీఎఫ్, జీపీఎఫ్ వెంటనే, జీపీఎఫ్.
చేయాలి. ఏపీజీఎల్ఐ లోన్లను విడుదల చేయాలి. ఉన్న 23,000 కోట్ల రూపాయలను బకాయిలు ఉన్న 23 నశించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
చేయాలి. డిఏ బకాయిలు వెంటనే చేయాలి. 30% ఐఆర్ వెంటనే ప్రకటించాలి. 30% ఐఆర్ వెంటనే. సిపిఎస్ మరియు జీపీఎస్ విధానాన్ని రద్దు చేయాలని, అలాగే 12వ పిఆర్సీలో 30% ఐఆర్ని వెంటనే ప్రకటించాలని ఏపీజేఏసీ ఇచ్చిన ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఇవాళ నాలుగో రోజు మరి జడ్పీ కార్యాలయం నుంచి పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధ్యాయులతోటి, పెన్షనర్లతోటి మేము ర్యాలీగా ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కలెక్టరేట్ వద్ద ఉన్న ధర్నా చౌక్లో మరి లంచ్ అయ్యే వరకు కూడా, లంచ్ వరకు మేము ధర్నా నిర్వహిస్తామని, మా న్యాయమైన డిమాండ్స్ ప్రభుత్వం తీర్చే వరకు కూడా సుదీర్ఘ పోరాటం సాగుతుందని, లేని పక్షంలో మరి చలో విజయవాడ 27వ తారీఖును కూడా మరి ఏపీజేఏసీ నిర్ణయించింది. మెరుపు సమ్మెకు కూడా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లు సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నామని చెప్పి మరి ప్రకటిస్తా ఉన్నాం.
ప్రభుత్వాన్ని ఏమన్నా వాళ్ళ జేబులోంచి ఒక రూపాయి ఇమ్మంటున్నావా? కోట్లాది రూపాయలు మా డబ్బు అక్కడ ఉంది ప్రజల ఏంటి జీపీఎఫ్ రూపంలో, ఏపీజీఎల్ఐ రూపంలో అవి ఇమ్మని అడుగుతున్నాం. మా పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటానికి, మా కుటుంబ సభ్యులు అనారోగ్యంలో ఉంటే కనుక వైద్యం చేయించుకోవడానికి అడుగుతుంది తప్ప మేమేం ప్రభుత్వాన్ని ఏం లోన్ అడగట్లేదే, మా డబ్బు మాకు ఇమ్మంటున్నాం. ఇలా చేస్తే కనుక భవిష్యత్తులో కనుక పోనీ ఇంకా మేము కట్టొద్దని చెప్పండి, జీపీఎఫ్ కట్టొద్దని మేము మానేడే కూడా సిద్ధమే. మీరు ఒక జీవో ఇస్తే కనుక మా డబ్బులు మేము ఏ బ్యాంకులోనో ఏ పోస్ట్ ఆఫీస్ దాచుకుని మాకు అవసరం డ్రా చేసుకుంటాం. కానీ ప్రభుత్వం ఇది మా జీపీఎఫ్ని మా ఏపీజీఎల్ఐ కానీ ఇవి ఆపడం అనేది తప్పది. ప్రభుత్వం వెంటనే కనుక ఈ 2022, 2023లో ఉన్నాయి కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. కంపల్సరీ కనుక వెంటనే ఇవ్వాలని చెప్పేసి మాకు ఇవ్వాల్సిన అన్ని 22,000 కోట్లు తక్షణం రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ ప్రభుత్వం 4.5 సంవత్సరాల క్రితం అధికారంలో వచ్చే ముందు ఎంప్లాయీస్ అందరూ కూడా సకాలంలో పీఆర్సీ ఇస్తాం, డిఏ బకాయి లేకుండా విడుదల చేస్తాం, వారం రోజుల్లో సిపిఎస్ని రద్దు చేసి పాత పెన్షన్ అమలు చేస్తామని చెప్పిన ప్రభుత్వం 4.5 సంవత్సరాలు అయిన తర్వాత ఒక్కటి కూడా నెరవేర్చకుండా మొత్తం 23,000 కోట్ల రూపాయలు దాచుకున్న డబ్బులు అప్పు పెట్టడమే కాకుండా డిఏలు అనేవి లేవు, పిఆర్సీ మాట లేదు, అంత మారకి సిపిఎస్ రద్దు చేస్తానని ఇప్పుడు జీపీఎస్ అనే ఇంకొక దుర్మార్గమైన పరిస్థితిని తీసుకొచ్చారు. వీటిలన్నింటినీ ఖండిస్తూ ఉన్నాం. మేము ఇప్పటికే అనేక రకాలైన పోరాటాలు చేస్తున్నాం. ఇవాళ జేఏసీలో భాగస్వాములుగా ఈ పోరాటంలో పాల్గొంటున్నాం. పెద్ద ఎత్తున ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా 27వ తారీఖున జరిగే ఆ చలో విజయవాడకి చేరుకుంటాం. ఖచ్చితంగా మా న్యాయపరమైన డిమాండ్స్ని చెల్లించాలని చెప్పి మేము పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. గత 5 సంవత్సరాల్లో ఒక్క డిఏ ఏరియర్ కూడా ఒక్క రూపాయి ఇవ్వలేని చేతగాని ప్రభుత్వం ఈ స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాల్లో డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అలాగే ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా ఎంప్లాయీస్ వర్గానికి, పెన్షనర్స్కి బెనిఫిట్ కల్పించలేని ప్రభుత్వం కూడా మీరే దక్కారు. ఈ ఘనతను మీరు దక్కించుకున్నారు. మీకు అవకాశం ఇంకొక నెల రోజులు మాత్రమే మీకు అవకాశం ఉంది. ఈ నెల రోజుల్లో వీటి మీద మీరు సరైన నిర్ణయం తీసుకుంటే సరే, లేదంటే ఎంప్లాయీస్ మీకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము ఈ వేదిక ద్వారా మీకు డిమాండ్ చేస్తున్నాం.